కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Pawan Kalyan గురించి విమర్శిస్తున్నారు కాబట్టి ముద్రగడ గురించి చెప్తున్నాను నేను. ఇప్పుడు ఒక పదమూడు రోజులు అవుతుంది మనకి ఓట్లు ఎలక్షన్లో. ఈ పదమూడు రోజుల్లో గీత గారికి ఆపోజిట్ వచ్చేయమనండి. ఎలక్షన్ నామినేషన్ ఏమంటారు రేపొద్దున అయితే తెలుస్తుందండి. ఇప్పుడు pawan kalyan మగవాళ్ళ ముద్రగడ మగవాళ్ళు అనేది తెలిపోద్దండి మనకి. అలా ఏమనండి రేపొద్దున? ఇప్పుడు మా ఇప్పుడు మగవాళ్ళకి మలతాళ్ళు ఉన్నది లేనిది రేపొద్దున తెలిసిపోద్ది. ఏమనండి రేపొద్దున? ఆయన ముద్రగడ కాదు కదా, ఇంకో వంద మంది ముద్రగడలు వచ్చినా pawan kalyan ఏకమొక్క కూడా పీకలేరు, అసలు ఛాన్స్ లేదండి. pawan kalyan అంటే ఏంటో ఆ జనం అందరికీ తెలుసండి. ఇవాళ పార్టీలు లెక్క చూసుకుంటే కనుక పార్టీలు క్యాండిడేట్ల పరంగా కాదండి, ఒక pawan kalyan ఎంత చేశాడు అన్నది అందరికీ తెలుసండి. ఇప్పుడు మన కాపుల గురించి అని మాట్లాడుకోవడం కాదండి, pawan kalyan అనే వ్యక్తి మటుకి నెంబర్ వన్ అండి. మనకి మనకి ఎంత ఖర్చు పెట్టాడో మీకు ప్రజలందరికీ తెలుసండి. సొంత రూపాయి ఖర్చు పెట్టిన నాయకుడు లేడండి ఇప్పుడు వరకు. ఏ నాయకుడు ఉన్నా ఉన్నాడంటే పోనీ ఎదురుగా వచ్చి మాట్లాడమండి. మాది సూరపూడి, రేపు పొద్దున వచ్చి మాట్లాడమండి. సొంత రూపాయి తీసిన నాయకులు ఎవరైనా ఉంటే మాట్లాడమండి.
ఈ నియోజకవర్గంలో
వైసీపీ తరఫునే కానీ టీడీపీ తరఫునే కానీ ఒక పార్టీని విమర్శించట్లేదండి నేను. నేను ఎప్పుడూ ఒక పార్టీని విమర్శించను. ఇవాళ కూడా ఇవాళ pawan kalyan గారి గురించి వ్యతిరేకత మాట్లాడుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా. రేపు పొద్దున నేను నాయకులు ఉండి ఉంటే రమ్మనండి, సొంత రూపాయి పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాట్లాడమనండి ముందు వచ్చి, తర్వాత ఎనమాలు మాట్లాడమనండి. pawan kalyan ఎనమాలు మాట్లాడేవాళ్ళే కానీ అందరూ ఎదరు మాట్లాడేవాడు అయితే ఎవరు ఉండరండి. ఒక పిఠాపురంలో ముద్రగడ గురించి ఒకవేళ మలతాడును బిల్లు ఏమైనా కట్టుకున్నాడేమో రేపు పొద్దున వంగ గీత గారిని తప్పించి ఆపోజిట్లో ఏమనంటే పిఠాపురంలో లక్ష కాదు అవసరం అయితే రెండు లక్షల మెజార్టీతో వచ్చేస్తారండి. రేపు చూసుకోమనండి. ఎనమాలు వంద మాటలు మాట్లాడడం కాదు, ఎదరికి వచ్చి ఒక మాట మాట్లాడమంటారు రేపు పొద్దున కాపుల గురించి. మళ్ళీ లంగాగాలు చాలామంది ఉన్నారండి, వాళ్ళ మాటలు కూడా ముద్రగడ ఎనమాలే తిరుగుతున్నారు ఇప్పటికి. రేపు పొద్దున ఏమనండి వచ్చి మాట్లాడమనండి. ఎదరికి వచ్చేది లూజ్ మాటలు మాట్లాడతాం కాదు, ఒరిజినల్గా మాట్లాడమండి వచ్చి రేపు పొద్దున. pawan kalyan గారు సొంత రూపాయలు పెట్టి ఖర్చు పెట్టాడు కదా, అందుకే లోకి వీళ్ళకి ఎనమాల ఎనమాల దొబ్బుకొచ్చి పెట్టినాయి అని ఉంటే వీళ్ళకి అవగాహన బాగుంటుంది వీళ్ళకి.
సార్, ముద్రగడ పద్మనాభం గారికి చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీరు చూస్తారని మేము ఆశిస్తున్నాము. సార్, రెండు వేల పంతొమ్మిది మే తర్వాత మీరు కాపుల కోసం ఏం ఉద్యమం చేశారో మాకు మీరు లెటర్లు వీరోలు కాబట్టి ఒక లెటర్ రాసి మాకు పంపిస్తారని మేము కోరుకుంటున్నాము. తర్వాత మీకు చెప్పవలసింది ఏంటంటే, pawan kalyan గారిని ఏదో అడిగారు మీరు, ఎనభై సీట్లు అడిగారు, సగం సీఎం అడగ అడగమని మీరు చెప్పారు, మీరు సలహా ఇచ్చారు. మీరు ఏమి సలహా, మీరు ఏమి కాపుల కోసం ఏం అడిగి జగన్ దగ్గరికి వెళ్ళారు, అది కూడా మాకు లెటర్ ద్వారా తెలియపరచగలని కోరుకుంటున్నాము. మీరు చాలా పెద్దవాళ్ళని మీకు ఇప్పుడు దాకా చాలా గౌరవించాము.
మీరు చేసిన పనులు, మీరు చేసిన చేష్టలు చూసి మాకు మిమ్మల్ని కుక్కతో సమానం అనిపించింది. బిస్కెట్లు తినే కుక్క ఎంతో మీరు అంతే. మీకు ఇంతకన్నా ఎక్కువ నేను మాట్లాడలేను, ఇంకా మాట్లాడడం చాలా ఉంది. మీరు కనుక నిజంగా కాపు నాయకులు అయితే రెండు వేల పంతొమ్మిది మే తర్వాత ఏం ఉద్యమం చేశారో మాకు లెటర్ ద్వారా తెలియపరచగలరని మేము ఆశిస్తున్నాము. సార్, నా ఫోన్ నెంబర్ చెప్తాను, ఇంకోసారి వేసుకోండి. Seven six seven five zero four five two zero nine నా ఫోన్ నెంబరు. నా అడ్రస్ రాసుకున్నారో లేదో మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా. నా పేరు వెజ్జు సత్యవరహాల రాజు, భీముడు సూరప్పగూడెం పంచాయతీ, భీమడోలు మండలం, ఏలూరు జిల్లా. గడ్డకి నేను ఒక పిలుపునిస్తున్నా. pawan kalyan నీ ఏ ఊరు అని అడిగావు. నువ్వు అసలు నిజంగా మగవాడు అయితే, నీకేమైనా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పోటీ చేసి ఇవన్నీ అడిగితే మేము సమాధానం చెప్పేవాళ్ళం. ఇవాళైనా నువ్వు ఒక అమ్మ అబ్బకి పుట్టుంటే నువ్వు ఎక్కడ బహిరంగ మీటింగ్ పెడతావు, మీటింగ్ పెట్టి జనంలో మాట్లాడి నీ దమ్ము ఏమన్నా ఉంటే, నువ్వు అది కూడా ఒకటికి పుట్టానని నీకు అనిపిస్తే నువ్వు మీటింగ్ పెట్టి మీటింగ్లో మా pawan kalyan గురించి మాట్లాడు. లేదా నాకు అడ్రస్ ఇవి, నీ అడ్రస్ నేను వస్తాను, లేదా నా అడ్రస్ నువ్వు రా. అర్థమైందా? ఇంకొకసారి pawan kalyan గురించి కానీ ఎక్కడ నోరు మెదిపినట్టుంటే మనకి నాలిక చీరేస్తాను. ఇది పిచ్చి పిచ్చిగా ఆశలు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతుకు. ఎవడో బిస్కెట్లు వేసాడో ఆ బిస్కెట్లు తిని కుక్క మురిగినట్టు మటుకు నువ్వు మొరక్కో. ఇప్పటికే నీ బతుకు కుక్క బతుకు అయ్యింది. మరొకసారి మాతోటి పిచ్చి కుక్క అనిపించుకో, కుక్కలాగన్నా బతుకు, పిచ్చి కుక్కలా మటుకు బతక్కో. ఇంకొకసారి నీకు మరీ చెప్తున్నా, pawan kalyan గురించి నోరు మెదిపితే నాలిక కోసేస్తాం.